లైఫ్లో సాతగానోడే రూల్స్ మాట్లాడతాడు, బలవంతుడు ఖచ్చితంగా చేసి చూపెడతాడు అంతే. రూల్స్ మాట్లాడేటోడు చెయ్యడు, ఎప్పటికీ చేయడు, ఆడతాడు కాదు. ఆడతాడు కాకనే రూల్స్ మాట్లాడుతూ నాకు అది అడ్డయింది, నాకు ఇది అడ్డం వస్తుంది, నాకు ఇది ప్రాబ్లం అయింది, ఇది చెప్పద్దు ఎప్పటికీ. చేసి చూపెట్టాల, మొగోళ్ళైనా ఆడోళ్ళైనా చేసి చూపెట్టాల అంతే. గోల్ పెట్టుకున్నాడు కాదు, దానికి చేయాల్సిన హార్డ్ వర్క్ చేయాలి. పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు కష్టాలు పెద్దగానే ఉంటాయి, అన్నీ ఎదుర్కోవాలి. కొన్ని కొన్నిసార్లు నీ పానం కూడా పోతుంది. నువ్వు తీసుకున్న దారి అసంటిది కాబట్టి రిస్క్ చేయాలి. సాత కాకపోతే మూల కూర్చోవాలి అంతే. రిస్క్ తీసుకోవాలా. జంతువులు ఉంటాయి చూడు, ఆకలేసిందా వేరే దాన్ని వేటాడి చంపి తింటాయి. అట్లా బలంగా ఉంటేనే బతుకుతావు ఈడ. సాత కాకుండా కూర్చున్నావు అనుకో, రూల్స్ మాట్లాడుకుంటూ కూర్చున్నావు అనుకో, తొక్కి పడేస్తారు, ముందే చెప్తున్నా. ఇది అంత సెన్సిటివ్ సొసైటీ కాదు ఇది. సీరియస్గా ఉండాలా, పాయింట్ ఆఫ్ వ్యూ అలర్ట్ ఉండాలా. జంతువులు అలర్ట్ ఉంటాయి చూడు, ఎక్కడికి నుంచి ఏమొచ్చి ఏ అటాక్ ఏ జంతువు వేస్తుందో తెలియదు కాబట్టి అటాక్కి రెడీ ఉంటాయి చూడు, అట్లా రెడీ ఉండాలా, ముందు చూపు ఉండాలా. బలవంతుడే చేసి చూపెడతాడు, సాతగానోడు రూల్స్ మాట్లాడతాడు. నన్ను వాళ్ళు వద్దన్నారు, నన్ను వీళ్ళు వద్దన్నారు, ఇది చేస్తే ఇట్లా అయిపోతుందేమో, ఇది చేస్తే ఇట్లా అవుతుందేమో, దానివల్ల ఇంత ఎఫెక్ట్ అవుతుంది. చేసి చూడు, చేసి చూపెట్టు అంతే. నరకుడు కాదు, చేసి చూపెట్టాల. బలవంతుడు బలమున్నోడు అన్నీ ఉన్నోడు చేస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఏం బ్యాక్గ్రౌండ్ లేనోడు కూడా తెగించి పానానికి తెగించి చేస్తాడు. అట్లా తెగించే సత్తా ఉందా, పెద్ద గోలు పెట్టుకొని దిగు. నీతోడు కాదా, గాజులు వేసుకొని మూలకు కూర్చోవాలి అంతే. అంతే మైండ్లో ఉండాలా. పెద్ద గోలు పెట్టుకున్నప్పుడు పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి, పెద్ద గోలు పెట్టుకున్నప్పుడు చిన్న ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రతి ఒక్కడు ఇంకొన్ని లాక్కోవాలని చూస్తాడు. So be careful and alert ఉండాలి. వాడికంటే బలవంతుడు కావాలా నువ్వు, అర్థమవుతుందా? ఎదగాలంటే అన్నిటికీ ఎదుర్కొని ఉండాలి. ప్రతిదానికి సిగ్గుపడకుండా ప్రతిదానికి భయపడకుండా ఉండి బతకలేవు. అయితే అవుతుంది, లేకుంటే ఏదో ఒకటి అవుతుంది. ఉంటే ఉంటావు, నీకు నూకలు బాగుంటే బతుకుంటావు, లేకుంటే చచ్చిపోతావు అంతే. ఎప్పటికైనా పోతావు కాబట్టి చేసి సావాలంతే.
సాటిస్ఫాక్షన్ ఉండాలి. సాటిస్ఫాక్షన్ లేకపోతే కరెక్ట్ కాదు. ఏదైతే అది అవుతుంది. అర్థమవుతుందా? సొసైటీలో ప్రతి ఒక్కడు ఎంత అందరు మంచోళ్ళు లేరు, మంచి వాళ్ళ లెక్క నటిస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క నిజ స్వరూపం చూపెడితే ఏమవుతుంది, చెడైపోతారు. ఎవడు వాళ్ళ నిజ స్వరూపం చూపించుకోడు. ప్రతి ఒక్కడికి ఇంకొకడు ఎదగద్దు అన్నట్టే ఉంటుంది. ఒకవేళ ఏడైనా ఎదిగిండనుకో వాడిని ఏ విధంగా లాగాలనే ఉంటుంది. కాబట్టి అందరినీ నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు, నమ్మినట్టు నటించాలంతే. ప్రతి ఒక్కరు అదే విధంగా ఉంటారు. ప్రతి ఒక్కడికి ఇంకొకడు అంటే నచ్చదు, ఇంకొకరిని ఏదైనా ఒకటి చేయాలా అని ఉంచద్దన్న మైండ్ సెట్లోనే ఉంటారు. కానీ మంచిగా ఉంటారు, నటిస్తారు, ఏదో మనవాడు అన్నట్టే ఉంటారు. కానీ మనసులో ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. మనిషి మనస్తత్వం అట్లా అంటుంటుంది. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అండ్ బలవంతులు ఉంటారు, బలహీనులు ఉంటారు. ఎవరికైతే బలంతో చేస్తాడో వాడే సక్సెస్ అవుతాడు. పిరికి వాళ్ళు ఎక్కువ ఉన్నాడో వాడు ఎప్పటికీ ఎదగలేడు. యుద్ధం చేసుకుంటే చచ్చిపోయినా పర్వాలేదు, కానీ యుద్ధం చేసుకోకుండా అట్లనే కూర్చుంటే అది ఏం బతుకు? అట్లా యుద్ధం చేయకుండా కూర్చొని చచ్చిపోతే అది ఒక బతుకా? మరి యుద్ధంలో చచ్చిపోతే అది వేరే. సో నువ్వు రేసులు ఉన్నావు, రేసులు ఉన్నప్పుడు వర్క్ మీద ఉండాలి మైండ్ సెట్. అండ్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కోవాలి. ఈరోజు ఉన్న ప్రాబ్లం రేపు ఉండదు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. బలం ఉన్నోడు గెలుస్తాడు, బలం లేనివాడు గెలవడు. బలం ఏ విధంగా సంపాదించాలో నేర్చుకోవాలి, ఎవరు నేర్పించారు. స్కూళ్ళలో అయితే అస్సలు చెప్పరు. స్కూళ్ళలో ఏంది పుస్తకాలు ఉన్నాయి చెప్తారు, కానీ రియాలిటీలో లైఫ్లో జరిగే ప్రాబ్లమ్స్, లైఫ్లో జరిగే అన్నీ ఏదైనా ఎక్స్పెరిమెంట్ ఏది చెప్పరు. జస్ట్ పుస్తకాలు ఉన్నాయి చెప్తారు కదే, కానీ నీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలని చెప్పరు. అండ్ బయట ఇంటర్వ్యూ ఏ విధంగా ఉంటుందో చెప్పరు. అండ్ ఇంటర్వ్యూకి కావాల్సిన చెప్పరు, బయట ఏ విధంగా బతకాలో చెప్పరు, బయట ఏ విధంగా ఉంటే చెప్పరు. అండ్ ఎన్ని రకాలుగా వర్క్ చేసుకోవచ్చు, ఎన్ని రకాల బతకాలి, ఎన్ని రకాలుగా ఉండాలి, ఎన్ని రకాల వర్క్ చేసుకోగలుగుతాం అనేది చెప్పరు. జస్ట్ పుస్తకంలో ఉన్నది చెప్తారు అంతే, వాళ్ళకి అంతే తెలుసు. ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వాడికి తెలుసు అసలైన కథ. అందుకే కదా. సో ఎవడైతే పెద్దగా ఆలోచిస్తాడో వాడికి ఇది జస్ట్ ఎడ్యుకేషన్ నేర్చుకోవాలా, యూజ్ చేసుకోవాలా, లాంగ్వేజెస్ నేర్చుకోవాలా, స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా. కానీ టార్గెట్ మాత్రం పెద్దగా ఉండాలి. పెద్దగా ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి, అన్నిటికీ ఎదుర్కోవాలి. అన్నిటికీ నీతి నిజాయితీ అంటే జాగ్రత్త. నువ్వు ఏం చిన్నపిల్లాడు కాదు, అర్థమవుతుందా? నువ్వు బయటకు వస్తే బయట ఎట్లా బతకాలో తెలుస్తుంది. ఇంట్లో కూర్చుంటే నాకు ఏం తెలియదు. సో బయట సిచ్యువేషన్ ఎట్లున్నది, బయట యొక్క వస్తువుల యొక్క క్వాలిటీ రేట్లు ఎట్లున్నాయి, ఏదైనా కొనాలంటే ఏ విధంగా ఉంటాయని బయట తిరిగితే తెలుస్తుంది. పుస్తకాలు చదివితే కాదు. పుస్తకాలు చదివితే మైండ్ షార్ప్ అవుతుంది, కానీ బయట నాలెడ్జ్ తెలవాలంటే బయట తిరగాల. కడుపు నిండా ఫుడ్ పెట్టినోడికి ఏం తెలుస్తుంది ఆకలి విలువ, కడుపు మాడేటోడికి తెలుస్తుంది ఆకలి విలువ. సో బయట వాళ్ళని చూడు, పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద సంస్థలు పెట్టిన వాళ్ళని చూడు, వాళ్ళు కడుపు గాలి అన్నీ ఎదుర్కొని ఆ స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఉంటారు. అట్లా గుద్దాలుగా తినుకుంటూ ఇంట్లో కూర్చొని చదువుకున్న వాళ్ళు జస్ట్ ఎవడైతే పెద్ద CEO అవుతాడో వాడు డక్క ముక్క తిని వాడు సంపాదించి పెద్ద కంపెనీ పెట్టినాడు ఉంటాడు, వాడి కింద వీళ్ళంతా పని చేస్తారు. ఎవడైతే గుద్దాలుగా ఇంట్లో తినుకుంటా ఆరాం చదువుకొని చేరిన వాళ్ళు. కానీ అధికారం నడిపించేవాడు వాడు చిన్న స్టేజ్ నుంచి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటా ఏం చేస్తే ఆ స్టేజ్కి ఎదుగుతాం అన్నది తెలుసుకుని ఆ స్టేజ్కి వచ్చిన వాడు వాడు అందరినీ నడిపిస్తాడు వాడు. అందుకే హై ఎడ్యుకేషన్ ఉండాల, హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఉండాలి, కానీ నీ మైండ్ సెట్ మారాల, నీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అండ్ యాక్టివ్ ఉండాలి. సోమరిపోతు లేకుండా నడది. ప్రతిదీ నేర్చుకోవాలా, అన్నీ రావాలా, అన్ని లాంగ్వేజెస్ రావాలా, పర్ఫెక్ట్ మాట్లాడాలి. నువ్వు ఒక మ్యాన్వి కాబట్టి అన్నిటి ఎదుర్కోవాలి, భయపడద్దు, భయపడద్దు అంతే. ఏదైతే అది అవుతుంది, ఏం కాదు, అంత ఏం కాదు. ఇలా అంటే ఉంటావురా, లేకుంటే చచ్చిపోతావు అంతే. అంతకుమించి ఏం కాదు ఆడ, అంతకుమించి ఏం కానీ కాదు అంతే. కానీ రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకొని చెయ్యాలి. ఏదైనా తీసుకుంటేనే అవుతుంది లైఫ్లో. పెద్ద గోల్ పెట్టుకుంటే పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక నీకు పెద్ద పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు నాకు ప్రాబ్లమ్స్ వద్దు, నాకు డైరెక్ట్ తీసుకున్నా నన్ను సీట్లో కూర్చోబెట్టాలంటే నడది. ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటేనే నీకు అక్కడ నువ్వు వర్క్ చేయగలుగుతావు అండ్ నువ్వు ఆ సంస్థను నడపగలుగుతావు పెద్ద ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటేనే. అర్థమవుతుందా? సిగ్గుపడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడంత ఏం లేదు ఇక్కడ. ప్రతి ఒక్కడు ఎర్రిపుకోడే, ప్రతి ఒక్కడు సిగ్గులేనాడు, అంతా ఎర్రిపుకోలే కాబట్టి అట్లనే ఉండాలి. అంత సీన్ లేదు, అంత నిజాయితీపరులు ఎవడు దిక్కులేడు. పైసలు ఇస్తే పని అయిపోతుంది అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఏదైనా బలవంతుడే చేయగలుగుతాడు, బలహీనుడు మూల కూర్చుంటాడు. చెయ్యాలనుకుంటే, పెద్దగా చేయాలనుకుంటే రిస్క్ తీసుకొని చేయాలా, లేకపోతే గాజులు వేసుకొని మూల కూర్చోాలి అంతే.
అయితే అవుతుంది, లేకుంటే లేదు, కానీ చెయ్యాలా. పక్క ప్లాన్ పెట్టుకొని చేసుకుంటూ పోతే అవుతుంది. నాతోటి కాదు, నాతోటి అట్లనా, నాకు ఫ్యామిలీ ప్రాబ్లం వస్తుంది, నాకు అది వస్తుంది, నాకు ఇంట్లో ఇది ఉన్నది, మా వాళ్ళు అట్లా అంటారు, నువ్వు రిస్క్ తీసుకోవాలనుకుంటే ఇవన్నీ పక్కకు పెట్టాలి. లేకుంటే నువ్వు అది సాధించలేవు, ఇట్లా ఉండిపోతావు. ఏదైనా రిస్క్ తీసుకోకుంటే ఏది కాదు, ఏది కాదు. మా నాన్న వద్దంటాడు, మా అమ్మ వద్దంటే, మా అక్క వద్దంటే, మా చెల్లి వద్దంటే, మా రిలేషన్ ఏమనుకుంటారు, ఆడేమను లౌడా, ఏం అవసరం లేదు. పెద్ద చేయాలనుకుంటే చేయాలా, అయితే అవుతుంది, లేకుంటే చావుక ఏదో ఒకటి అవుతుంది. కానీ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది, చేసి చూపెట్టాలి. ఎవడో ఏమన్నా అనుకొని ఆడు అనుకుంటూనే ఉంటాడు, ఆడికి పని లేదు కాబట్టి అనుకుంటాడు. నీకు వర్క్ ఉన్నది కాబట్టి నువ్వు చెయ్యాలి అంతే. అర్థమవుతుందా? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ ఇద్దరు ఎవరైనా పెద్ద గోల్ పెట్టుకున్నారనుకో పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాకు ప్రాబ్లమ్స్ వద్దు, నాకు చేరాలంటే నడది, నడది ఎప్పటికీ. పెద్ద స్టేజ్కి వెళ్ళేటప్పుడు పెద్ద కంపెనీస్ యొక్క ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు తొక్కేయాలని చూస్తారు. అసలు ఏం చేయాలి? ఎదుర్కొనే సత్తా ఉండాలి. అది ఎట్లా వస్తుంది? ఎదురు దెబ్బలు తింటేనే వస్తుంది. అర్థమవుతుందా? ఇంట్లో కూర్చొని తీసుకుపోయాడు ఆ సీట్లో కూర్చోబెట్టారు, అన్నిటికీ ఎదుర్కోవాలి, అప్పుడే చేయగలుగుతాం, లేకుంటే చేయలేరు. అందుకే అంటున్నారు కదా, బలవంతుడు చేయగలుగుతాడు, సాతకనాడు గాజులు వేసుకుని మూల కూర్చోవాలి, గంతే గంతే, అంతకుమించి ఏం లేదు. రిస్క్ తీసుకుంది ఏ పని కాదు, ఏ పని. నీకు జాబ్ రాదు, బిజినెస్లో సక్సెస్ కాలేవు, ఏ పని చేయలేవు. లైఫ్లో ఏదైనా పీకాలనుకుంటే రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకోకుండా ఏ పని చేయలేవు. బలం ఉన్నోడే చేయగలుగుతాడు ఏదైనా. వాడు ఇది తప్పు, దీనివల్ల ఎంతమందో ప్రాబ్లం క్రియేట్ అవుతారు, చాలామంది జీవితాలు. వాడు టార్గెట్ జస్ట్ ఆ టార్గెట్కి రీచ్ కావాలి బస్ అంతే, అట్లా ఆలోచిస్తాడు. ఈ సాతగానుడు రూల్స్ మాట్లాడతాడు, ఈ అట్లా చేయొద్దు, ఇట్లా చేయాలా, అట్లా చేస్తే ప్రాబ్లం అవుతుంది, ఇట్లా చేస్తే ఇది అవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, ఈ సొల్లు పురాణం అంతా వాళ్ళకి వినబుద్ధి కాదు. బలవంతులకి చేసి చూపెడతారు వాళ్ళు అంతే. వీళ్ళకి చెయ్య సాత కాదు కాబట్టి నీతులు తెంగుతారు. ఇసుంటి వాళ్ళని పట్టించుకోకర్రి. ఎవడైతే ఏదైనా పెద్ద చేయాలనుకుంటే చేసి చూపెట్టుర్రి, అంతేగాని రూల్స్ మాట్లాడుకుంటా మీ టైం వేస్ట్ చేసుకోకుర్రి. మీతోటి కాదా, నేను చెప్పినా కదా, మూలకు కూర్చోరి. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా? ఎవరికి తెగించే సత్తా ఉన్నది, ఎవరు ఏం చేయాలనుకుంటారు, ఎవరికి ఎంత పెద్ద గోల్ ఉన్నది, మీకున్నదా లేదా? ఉంటే ఎస్ అని చెప్పారు, లేకుంటే నో అని చెప్పారు కామెంట్ బాక్స్లో, నేను కూడా తెలుసుకుంటా. సో ఎంతమంది ఉన్నారు కసి మీద, ఎంతమంది ఉన్నారు ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళాలని నేను కూడా తెలుసుకుంటా. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏమున్నదంటే ఆడవాళ్ళు అయితే ఏంది, మగవాళ్ళు అయితే ఏంది, పెద్ద గోల్ ఉన్నాడు పెద్దగానే ఆలోచించాలా, పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటే అన్నిటికీ ఎదుర్కోవాలి అంతే. సక్సెస్ కావాలంటే అన్నిటికీ ఎదుర్కోవాలి, లేకుంటే నడది.
అర్థమవుతుందా? నువ్వు బతకాలంటే అన్నిటికీ తెగించాలి. అట్లయినా ఎట్లయితేనే బతుకుతావు, లేకుంటే లేదు. సరేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ ఉన్నాయి, ఆ వీడియోలు చూడరు. సో మరొక టాపిక్ మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.